పోతే రోజా గారు కుప్పం గురించి మాట్లాడుతూ ఉంది. ఆయన నియోజకవర్గం వరుసగా 5-6 సార్లు అసెంబ్లీకి ఆ ప్రజలు పంపించారు. ఆయన అసెంబ్లీ ప్రజల్ని కలవడానికి వెళ్ళినప్పుడల్లా కుప్పం కుప్పం అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ పులివెందుల్లో ట్రాన్స్జెండర్ తమన్నా సింహాద్రి అనే ఒక ట్రాన్స్జెండర్ పోటీ చేయబోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎంత నీచానికి దిగజారిపోయాడో, ఎంత కామెడీ పీస్ అయిపోయాడో ఇదంతా హాస్యాస్పదం. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత వీక్ అయిపోతే సాక్షాత్తు ఒక ఫేమ్ కలిగిన ఒక ట్రాన్స్జెండర్ వచ్చేసి నీ మీద పోటీ చేస్తానందంటే నువ్వంతా దిగజారుడుతనానికి మీ నాయకుడు నిదర్శనం. రోజా నీకు కూడా సీటు లేదు, నువ్వేదో కవరింగ్ చేసి మాటలు చెప్తే జగనన్న ఏదో ముష్టి మెతుకులు వేస్తాడని చెప్పేసి నువ్వు ఎక్కువ ప్రలోభపడమాకు. నువ్వు మంత్రిగా ఉన్నావు కాబట్టి బాధ్యతగా వ్యవహరించి నీ శాఖలో ఏ అభివృద్ధి చేశావు, ఎంతవరకు పర్యాటక రంగం అభివృద్ధి చెందింది, వైజాగ్లో కట్టుకున్న ప్యాలెస్ నీ పర్యాటక రంగం ద్వారా కట్టారంట, మరి దాని లెక్కలేంటి, బాత్రూంలో కమౌండ్లో లక్షలు లక్షలు పెట్టి కట్టారంట, మరి నువ్వు ఉంటానుకో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటానుకో తెలియదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఇవాళ కుప్పం గురించో లేకపోతే మంగళగిరి గురించో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ అనేక మంది రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. సొంత మీ కేడర్ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని వాలంటీర్లుగా పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళు కూడా తిరగబడుతున్నారు. ఈ 2 రోజుల నుంచి ఏ ఒక్కడు కూడా రోడ్డు ఎక్కని పరిస్థితి లేదు. ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, లేకపోతే అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్లు కానీ, వాలంటీర్లు కూడా ఆఖరికి నీకు ఎదురు తిరిగారంటే నువ్వు ఏ రకమైన పరిపాలన చేస్తున్నావు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. 2024 ఎలక్షన్లో ఆఫ్టర్ అయితే మార్చి కావచ్చు, ఏప్రిల్ కావచ్చు, 2024లో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం, ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. పవన్ కళ్యాణ్ గారు Chandrababu నాయుడు గారు కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కూడా ఖాయం. జన సైనికులు అలాగే తెలుగుదేశం పార్టీ సైనికులు కలిసి పనిచేయడానికి వైసీపీ గూండాల మీద, రౌడీల మీద కొట్లాడడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాం.
అదే అంటే అన్న, నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఒక సంచలన వ్యాఖ్యలు చేస్తారు. దాదాపు కేసీఆర్ గారు సీఎంగా ఉన్న టైంలో దాదాపు 22 ల్యాండ్ క్రూజర్ కార్లు 3 కోట్లు ఒక్కోటి విలువైనవి అవన్నీ కూడా విజయవాడలో దాచుంచారని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది అసలు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్?
10 సంవత్సరాలు తెలంగాణ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని అన్నదమ్ముల్లా కలిసి ఉన్న ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రాగద్వేషాలు, భావోద్వేగాలు రెచ్చగొట్టి ఎంతోమంది తెలంగాణ ప్రజల ప్రాణాలతో ఇవాళ తెలంగాణ తీసుకువస్తే నేను తీసుకువచ్చానని చెప్పి దొంగ నాటకాలు ఆడి దొంగ నిరాహార దీక్షలు చేసి హాస్పిటల్లో పడుకొని ఇవాళ నువ్వు 2014లో సీఎం అయ్యాడు కేసీఆర్. ఆయన దగ్గర నుంచి ఆయన పక్కనున్న ఎవరిని కూడా దగ్గరకు రానియకుండా సొంత ఎమ్మెల్యేలు కావచ్చు, ఉద్యోగస్తులు చేసి కన్వర్ చేసిన కోదండరాం గారు కావచ్చు, ఎక్కడ వీళ్ళందరూ అడ్డం వస్తారని చెప్పేసి వాళ్ళందరూ తొక్కిపెట్టి ఒక నియంతలాగా, ఉత్తర కొరియా అధ్యక్షుడు జింగ్ పింగ్ లాగా ఒక నియంతలాగా, నేను తాగే ముందు కూడా ఎవరు తాగకూడదు అన్నంత రీతిలో, ఏంటి నేను పీల్చే గాలి కూడా ఎదుటోడు పీల్చకూడదు అన్న రీతిలో నువ్వు పరిపాలన చేసి ఇవాళ నువ్వు నీ కొడుకు యొక్క అహంకార ధోరణి వల్ల మరి ఇవాళ తెలంగాణ ప్రజలు నిన్ను తిరస్కరించారు. ఇకపోతే విలాసవంతమైన జీవితం, విలాస పురుషుడు మరి 2014 నుంచి కూడా మరి విలాసవంతమైన జీవితం. మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన కేసీఆర్ గారు ఫ్రెండ్స్ కావాల్సి ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ఏ ఎమ్మెల్యేని కలవడం, ఏ ఎంపీని కలవడం, ఈయనేమో ప్రగతి భవన్లో కూర్చొని ఏ ఎమ్మెల్యేని కలవడం, ఏ ఎంపీని కలవడం. అంటే వీళ్ళిద్దరు విలాస పురుషులు. ఈయన ఎక్కడికి వస్తే అక్కడ ప్యాలెస్లు కట్టుకున్నట్టు ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఫామ్ హౌస్లు, అక్కడ ఒక టోపీ పెట్టుకొని మొక్కలు నీళ్ళు పోయటం, రాత్రులల్లా మరి మద్యం సేవించడం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. వేల కోట్ల అవినీతి చేశారు కాళేశ్వరం విషయంలో కానీ, వాళ్ళ రాష్ట్రంలో ఏదైతే ఉన్నాయో పక్క రాష్ట్రం కాబట్టి ఎన్నైతే ఉన్నాయో అన్ని రకాలుగా వాళ్ళు దోచుకొని కోటాను కోట్లు దోచుకొని వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. వాస్తవంగా ఆయన చెప్పాడంటే, ముఖ్యమంత్రి ఏదన్నా ఒక మాట చెప్పాడంటే పిచ్చపాటికి చెప్పరు, పబ్లిక్లా మాట్లాడరు. అన్ని విషయాలు నిజ నిర్ధారణ అయితే తప్ప మాట్లాడరు. విజయవాడలో అడ్రస్ ఎక్కడుందో చెప్పమనండి, మేము వెళ్ళి ఎక్కడున్నాయి కనుక్కొని వస్తాం. ఏముంది అక్కడ? నిజంగా ఉండే కాబట్టి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. గెలుస్తాడని అధికారం మదం ఉండబట్టే 22 ల్యాండ్ క్రూజర్లు కొనుక్కున్నామంటే ఎవడు సొమ్ము అది, ఎవడబ్బా సొమ్ము? ఇవాళ తెలంగాణ ప్రజలు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి రాష్ట్రాన్ని తెచ్చుకుంటే నువ్వు దోచుకొని దాచుకొని, నువ్వు నీ కొడుకు నీ కూతురు నీ మేనల్లుడు హరీష్ రావు అందరూ కలిసి దోచుకొని ఇవాళ ఇంట్లో కూర్చొని చెంగేసుకొని కూర్చున్నారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇకనైనా ప్రతిపక్షం మీకు ప్రజలు ఇచ్చారు, ఆ ప్రతిపక్ష యొక్క పనితీరుని మీరు మెరుగుపరుచుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల పక్షాన పోరాడండి. మీ యొక్క కుటుంబ పాలన తగ్గించుకొని 10 మందికి అవకాశాలు కల్పించి కేసీఆర్ అధికార అహంకార మతాన్ని తెలంగాణ ప్రజలు దింపినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నా. ముందుగా
2 సార్లు గెలిచారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. మరి ఆయన ఈ రోజున వైసీపీ పార్టీకి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి పార్టీలో నాకు అన్యాయం జరుగుతుంది, నన్ను గౌరవించట్లేదని చెప్పి మాట్లాడడం ప్రెస్ మీట్లు పెట్టి, దాదాపు ఇన్ని సంవత్సరాలు నేను చూశారు కదా, ఆయన ఎంతో ఆప్తుడిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఒక్కసారి ఇలా చేయడం ఎలా అనిపించింది మీకు, ఏం చెప్తారు?
ఈయనకి అందరూ కరకట్ట కమలాసన్ అంటే చాలామంది వైసీపీ వాళ్ళు మా నాయకుడిని కరకట్ట కమలాసన్ కరకట్ట కమలాసన్ అంటున్నారంటే దశావతారం అంటున్నారు ఏందని అనుకున్నారు. ఈయన దశావతారం కాదు, 20 అవతారాలకు ఏ పేరు ఉంటుందో ఆ పేరు పెట్టవచ్చు. ఇవాళ సొంత కేడర్ టీం మార్కే, అలాగే ఆయన నమ్ముకున్న ఒక అనుచర వర్గం ఉంది. కనీసం వాళ్ళకు కూడా తెలియకుండా ఇవాళ రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరబోతా ఉన్నాడు షర్మిలక్కతో పాటు.
అర్థమైందా? వీళ్ళు ఎంతగా నమ్మారంటే బలి పశువులను చేసేసాడు ఆయన పక్కన తిరిగే వాళ్ళందరినీ. ఈ మంగళగిరి ప్రజలను అయితే చెప్పనే అవసరంలే. ఇకపోతే నాకు ప్రభుత్వం అనుకూలంగా లేదు, జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా లేడు, రావాల్సింది రావట్లేదు అన్నాడు. నిజంగా ఆయన నీ వైపు నీ పైన నమ్మకం లేకపోతే 2 సార్లు అసెంబ్లీ టికెట్ ఇచ్చేవాడా? 2014లో తెలుగుదేశం అధికారంలో ఉంది కాబట్టి నేను అభివృద్ధి చేయలేకపోయాను అన్నావు. 2019లో నువ్వు గెలిచావు, మీ నాయకుడు గెలిచాడు, అభివృద్ధి మీరు చేయొచ్చు, ఎన్నో నిధులు కేటాయించుకోవచ్చు. నువ్వు నీ స్వలాభం కోసం నీ సొంత కేడర్ని, వైసీపీ పార్టీని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని మోసగాడినే మోసం చేసిన గజ మోసగాడు, ఆయన్నే మోసం చేసి ఇవాళ చెల్లి పక్కన షర్మిల పక్కన జాయిన్ కాబోతూ ఉన్నాడు. ఇకనైనా వైసీపీలో పనిచేసిన ఆర్కే పక్కన పనిచేసిన వాళ్ళందరూ కూడా ఒకటే తెలుసుకోవాలి, ఎసమంటే మోసగాడి పక్కన మీరు తిరిగారు. చాలామంది ఈయన చూసి చాలామంది రెచ్చిపోయారు. సార్ రెచ్చిపోతే రెచ్చిపోయారు, ఇవాళ రోజున మీ పరిస్థితి ఏమైంది, మీ భవిష్యత్తు ఏంటి అని నిజంగా మీరు నిలదీయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, మీ వెళ్ళి ఆర్కే నిలదీయాలా? ఈ ఎట్లాంటి దశావతారాలు కరకట్ట కమలహాసన్ ఎందుకు పెట్టారా అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు నిజంగా తెలుగుదేశం వాళ్ళు కరకట్ట కమలహాసన్ అని పేరు ఎందుకు పెట్టారని. ఈ ఆర్కే గురించి చెప్పుకోవాలంటే ఎంత నటుడో, మరి సినిమా అవకాశాల్లో ట్రై చేస్తే మరి ఎన్టీఆర్ అంత మహానుభావుడు అయి ఉండడం అని మా యొక్క అభిప్రాయం.